ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? vikari nama samvatsaram Ugadi శుభాకాంక్షలు. అయితే ఈ రోజున మనం పచ్చడి తయారు చేసుకుంటాం. ఈ పచ్చడిని ఏ సమయంలో తినాలి? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. అలాగే ఈ సమయంలో తింటూ ఒక మంత్రాన్ని జపిస్తే మనకు సకల శుభాలు కలుగుతాయి. అదేంటో మనం తెలుసుకుందాం. శ్రీ vikari nama samvatsaram Ugadi ఈ రోజున పచ్చడి ఏ సమయంలో తీసుకోవాలని పండితులు చెప్తున్నారు. ముందుగా చెప్పుకున్నట్లుగా అభ్యంగన స్నానం చేసిన తర్వాతే పచ్చడి తయారు చేసుకోవాలి. ఈ ఉగాది పచ్చడిని దేవునికి సమర్పించాలి. ఇక ఆ తర్వాత ఉదయం 7:40 నుంచి 10:30 మధ్య పచ్చడిని తినాలని పండితులు తెలియజేస్తున్నారు. అయితే పచ్చడి తీసుకుంటూ ఒక శ్లోకాన్ని జపించడం వల్ల మనకు సర్వ నష్టాల నుంచి అలాగే ఎలాంటి కష్టాలు లేకుండా మనం జీవించగలమని అంటున్నారు. మరి అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ మంత్రం ఏంటంటే, శతాయి వజ్ర దేహాయ సర్వ సంపత్కరాయచ సర్వారిష్ట వినాశనయంకం దళభక్షణం అనే శ్లోకాన్ని చదువుతూ సేవించాలి. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, 100 ఏళ్ల పాటు వజ్రదేహంతో ఎలాంటి కష్టాలు లేకుండా జీవించాలని మనం కోరుకుంటూ ఉగాది నాడు ఆ దేవుని శుభాశీస్సులు కోరుకోవడం అన్నమాట. అలాగే ఉగాది పూజ అయిన తర్వాత పెద్దల దీవెనలు పొందడం, దేవాలయాల సందర్శనం చేస్తే పుణ్యఫలములు చేకూరుతాయి. ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం, వేప పువ్వు చేదు, మామిడి పిందె వగరు, కొత్త బెల్లం తీపి, కొత్త చింతపండు పులుపు, పచ్చిమిర్చి కారం, ఉప్పు, మామిడి పిందెలు తినాలి అనే సంప్రదాయం ఉండటం వలన మనము గమనిస్తే ఆ కాలంలో వచ్చే కాయలను పండ్లను తినడం ఆరోగ్యానికి మంచిది అని మనకు పెద్దలు చెప్పినట్లు గ్రహించాలి. సో ఫ్రెండ్స్, ఇదండి మరి ఉగాది పచ్చడి ఈ సమయంలో తింటూ ఈ మంత్రాన్ని జపించడం వల్ల మనకు సర్వ నష్టాల నుంచి, కష్టాల నుంచి మనకు ముక్తి కలుగుతుందని పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.